హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదైతే ఈ రోజుదేనండి రథ సప్తమి రోజు నేనైతే ఎలా పూజ చేసుకున్నాను అని ఒక చిన్న వ్లాగ్ లాగా అయితే తీశానండి. ఇక ఈ ఛానల్లో అయితే వంటలు, ఇంటికి సంబంధించిన పనులు అంటే వ్లాగ్స్ లాగానే పెడతానండి. టైలరింగ్ ఛానల్కి సంబంధించి దానికి వేరే ఛానల్లో అయితే వీడియోస్ పెడతాం అనుకుంటున్నాను. ఇదైతే ఒకే కంటెంట్గా పెడదాం అనుకుంటున్నానండి, మిక్స్డ్ కంటెంట్ లేకుండాను. అందుకని టైలరింగ్ వ్లాగ్స్ అయితే ఇంకా వేరే ఛానల్ లింక్ అయితే ఇస్తాను. ఇదైతే రథ సప్తమి రోజు ఇంకా నేనైతే పావు తక్కువ ఆరుకైతే లేచాను, కానీ చలికి లేలేక ఆరుంబావుకు అయితే బయటకు వచ్చానండి. అసలు ఫోన్ బయటికి తీసుకొచ్చినా కానీ చూసారా కెమెరాకి ఎలా మంచు పట్టేసిందో. ఇక లేచి ఇంకా వాకిలంతా ఊడ్చుకొని బయట అదంతా నీళ్ళు వేసి కడిగి సింపుల్గా అయితే రథం ముగ్గు అయితే వేసేసానండి. చాలా అంటే చాలా సింపుల్గా అయితే వేసేసాను. ముగ్గేసేంత వరకు కూడా నేను వాయిస్ ఇవ్వకుండా మ్యూజిక్ అయితే పెట్టేస్తానండి, చూసేయండి.
ఇక ఇప్పుడైతే ముగ్గేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నామండి. అల్లం టీ, ఈ చల్లని మంచు వాతావరణానికైతే అల్లము టీ తప్పనిసరిగా తాగాలి టీలో వేసుకుని అని అల్లం టీ అయితే పెడుతున్నాను. నేను నైటే ఇల్లులో అవన్నీ కడిగి పెట్టేసుకున్నానండి. ఇక తులసి కోట దగ్గర సూర్యుడికి పెట్టుకుంటాం కాబట్టి అక్కడ మాత్రమే కడిగి ముగ్గు పెట్టుకోవాలి. బయట బయట అయితే వేసేసాను కాబట్టి. ఇకైతే టీ కూడా కాగిపోయాయండి. ఇంకా వడగట్టేసేసి ముగ్గురం అయితే టీ అయితే తాగేస్తున్నాము. పొద్దున్నే ఇలా చక్కగా టీ పెట్టుకుని ముగ్గురు హాయిగా కబుర్లు చెప్పుకుంటూ టీ తాగితే చాలా బాగుంటుంది కదండి. ఎప్పుడు కుదరదు కానీ ఎప్పుడైనా సరే వారానికి ఒకరోజు అలా అయితే కూర్చుని అయితే తాగుతామండి. ఇక టీ తాగేసాకైతే ఇంకా జిల్లేడు ఆకులు కోసుకొచ్చారండి మా ఆయన. జిల్లేడు ఆకులు పెట్టుకుని అయితే స్నానం చేస్తాం కదా, అలా జిల్లేడు ఆకులు అయితే తీ కోసుకొని వచ్చారు. అవన్నీ కడిగి శుభ్రంగా పెడుతున్నాను. తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక రాత్రి గిన్నెలు తోమినవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను. ఇలా ఈ పనులు అన్నిటినీ కూడా మనము ముందు రోజు చేసుకున్నట్లయితే మనకు పండుగ రోజు అయితే చాలా అయితే సమయం కలిసి వస్తుంది కదండి. అసలు తలస్నానం చేస్తే కూడా ఈ మంచుకైతే చాలా తలనొప్పిగా ఆరడం లేదండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే కొంచెం ఎండబడే లేచి చేసుకుంటున్నాను. రథసప్తమికి అయితే అసలు మామూలుగా నేను చీకటితోనే లేచేసి, అంటే నాలుగు గంటలకే లేచి ముగ్గు అవన్నీ పెట్టుకుని బయట పుల్లల పొయ్యి పెట్టి పాలు పొంగించి చక్కెర పొంగల్ చేసేదాన్నండి. ఇక ఇప్పుడైతే చక్కెర పొంగల్ కోసం ఒక టీ గ్లాసుకి బియ్యము పప్పులు సరిపడా తీసుకొని అవైతే కడిగి పెట్టేశాను. బియ్యం కూడా రైస్ కోసం అయితే కడిగి పెట్టేశానండి. తర్వాత ఇప్పుడు స్టవ్ పసుపు నీళ్ళతో, అంటే ఆ నీళ్ళల్లో ముంచిన క్లాత్ తీసుకొని తుడిచేసేసి స్టవ్ మీద అయితే ముగ్గు వేసుకుంటున్నానండి. మామూలుగా ఏంటంటే బయట నేను పుల్లల పొయ్యి పెట్టి పాలు పొంగిచ్చేదాన్ని, బాగుండేది. కానీ ఇప్పుడు పుల్లలు అవి పొయ్యి పెట్టడానికి లేదండి. అందుకని ఏదో నా తృప్తి కోసం అలా స్టవ్ మీద అలా ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టుకుని ఇక పరమాన్నం అంటే పాలల్లో పాల పొంగలండి, మామూలుగా చక్కెర పొంగలే అంటాం కదా, అలా అలాదైతే వండుతాను నేను. అలా ఎందుకో ఇలా పెట్టుకుని వండుకున్నట్లయితే మనకు కొంచెం పొయ్యి పెట్టిన ఫీలింగ్ వస్తుంది కదండి, హ్యాపీగా అనిపిస్తుందని ఇలా అయితే చేశాను. మా ఆయన అడుగుతూ ఉన్నాడు ఇలా వేస్తారా అని. లేదులే, నా సంతోషం కోసం నేను అలా చేసుకుంటున్నాను అని చెప్తున్నాను. ఇక అలా అయితే స్టవ్ని అయితే అలా ముగ్గు పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ఇత్తడి పాత్ర అయితే తీసుకున్నానండి, చిన్నది. అందుకే కొంచెం కడిగేసేసి పెట్టి పెట్టుకుని నిందాను. తర్వాత పసుపు అయితే రాసేసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను.
బొట్లు పెట్టేసి అందులో పాలు పోసి, పాలు ఎన్ని తీసుకుంటామో నీళ్ళు అందుకు రెండింతలుగా తీసుకుని వేసేసి పొంగించుకోవాలి. అప్పుడు మనం తీసుకున్న టీ గ్లాస్కి కరెక్ట్గా సరిపోతుందండి. పాలల్లోనే ఉడుకుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకైతే పొంగలి పెట్టేశాను కదా, అన్నం కూడా ఒక పక్క పెట్టేశానండి. ఇక పక్కన వంట పాటికి వంట కూడా అయిపోతూ ఉంటుంది. చూసారా, <clears throat> పాలైతే పొంగాయండి. నాకు ఇక ఇప్పుడిప్పుడే గొంతు కొంచెం బాగా వస్తుంది. ఇంక ఇదైతే నానబెట్టుకున్న పప్పు బియ్యం అయితే వేసేసానండి. తర్వాత అన్నం కూడా ఉడికిపోయింది, వార్చేసాను. కర్రీస్ కూడా చేశానులేండి, కాకపోతే అవి నార్మలే కాబట్టి ఏమేం చూపించలేదు. తర్వాత నుంచి బుధవారము ఆదివారం అయితే ఖచ్చితంగా వ్లాగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. చేస్తాను, చేద్దాం అనుకుంటున్నాను కాదు, ఖచ్చితంగా చేస్తాను. నా అంటే డైలీ రొటీనేనండి. నిద్రలేసి నేనేం పని అంటే కొంతమందికైనా కొంచెం ఇన్స్పైరింగ్గా ఉంటుందండి. ఇప్పుడు నేను అలా ఒక్కొక్కసారి బద్ధకంగా ఉన్నప్పుడు మంచి ఇన్స్పైర్ అయ్యే వీడియోస్ అయితే చూస్తానండి నేను. వాళ్ళు పని చేసుకునేటివి అవన్నీ కూడా చూస్తాను. అలా చూసి నేను కూడా అబ్బా మనం ఇలా బద్ధకంగా ఉండకూడదు అని చెప్పి నాకు నేను మార్చుకుని నేను అలా లేచి పని చేసుకుంటూ ఉంటానండి. అలా నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి. అలా మనం చేసుకున్న పనులను చూసి వాళ్ళకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా అనిపిస్తుందని ఎలా వ్లాగ్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను. తర్వాత అయితే తులసమ్మ కోట దగ్గర తులసమ్మని కడిగేసుకుని పసుపు అయితే రాసి బొట్లు అయితే పెట్టుకున్నానండి. కింద మాత్రం ఒక చిన్న రథం ముగ్గు సింపుల్గా వేసేసానండి. రథం ముగ్గుకి బయట వేసిన దానికి కూడా కలర్స్ చాలా తక్కువగా ఉన్నాయి కదండి, ఉన్న వాటితోనే సర్దేశాను. సింపుల్గా గబగబా వేసేసుకునేలా వేసేసాను అనమాట. తర్వాత కింద అయితే కొంచెం మనం ప్రసాదం ప్లేట్ అవి పెట్టుకోవడానికి అయితే చిన్న ముగ్గు అయితే వేసేసానండి. ఇంకైతే పొంగల్ కూడా ఉడికిపోవచ్చేసింది. ఇంకైతే పంచదార అయితే వేసేసుకుందాం మనం. ఒక కప్పు అంటే ముక్క ముప్పావు కప్పు పంచదార అయితే తీసుకున్నాను అన్నట్టు రెండు వందల గ్రాములు ఉంటుందండి పంచదార. తీసుకుని ఒక ఏలక్కాయ అయితే నలిపి వేసేసాను. పంచదార వేసిన తర్వాత కాసేపు ఉడికితే అంటే కొంచెం మీగడలాగా కడుతుందండి పైన, చాలా బాగుంటుంది. ఈలోపు నేనేం చేశానంటే నాకు చిక్కుడాకులు అయితే దొరకలేదండి ప్రసాదం కోసము, అందుకని తమలపాకులు తీసుకుని ఏదో నాకు వచ్చినట్లుగా కొంచెం విస్తరాకులాగా కుట్టి అంటే దొన్నెలా తయారు చేశానండి ప్రసాదం పెట్టడానికైతేను. ఇదైతే నాకేం పర్ఫెక్ట్గా రాదండి, కాకపోతే కొంచెం ప్రయత్నించాను నేను. తమలపాకులతో బాగుంటుందా అని. అలా ప్రసాదం పెడితే కొంచెం జారిపోతూ అలా ఉంటుంది కదండి, కొంచెం దొన్నెలా చేసి పెట్టామంటే గిన్నెలాగా బాగుంటుంది బౌల్ షేప్లో అని చెప్పి ట్రై చేశాను. బాగానే వచ్చిందండి. వేసిన దాంట్లో వేసిన పొంగలి కూడా కింద పోలేదు, బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుండిందండి. ఆకులో వేసింది అయితే కా చాలా సేపటి వరకు ఉన్నా కానీ వేడిగానే ఉండింది. అదే ప్లేట్లో వేసింది అయితే చల్లారిపోయిందండి.
అలా ఆకులన్నీ కుట్టేసి గిన్నె షేప్లోకి రావడానికి ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వేసేసి ఆ షేప్ వరకు వచ్చేలా నేనైతే పుల్లలు తీసుకుని కుట్టేశానండి. ఆ పైన చివరలు ఉన్నాయి కదా, అవైతే నీట్గా కట్ చేసేసాను. పర్వాలేదండి, బాగానే ఉన్నింది. మనకు అవే ఆకులు కావాలని అంటే రావు కదండి. మామూలుగా అయితే చిక్కుడు ఆకులతో చిక్కుడుకాయలతో రథం చేస్తారు. మేమైతే అలా చేయమండి, ఇలానే పెట్టుకుంటాము. ఇలా ప్లేట్ తీసేసుకొని చుట్టూరుగా పువ్వులు అయితే పెట్టేసేసి ప్రసాదం ఒక పక్క పెట్టేసేసి తాంబూలం అయితే పెట్టేస్తామండి. అలా ఒక టెంకాయ కొట్టుకుంటాము, అంతే మేమైతే చేసేది. మామూలుగా ఏంటంటే ఈ తులసమ్మ కోట పక్కనే పొయ్యి పెట్టి పాలు పొంగి చిక్కుడే ప్రసాదం చేసి పెట్టేదాన్ని.
రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం శ్వేత పద్మ ధరం దేవం
ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మ ధరం దేవం
తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం ప్రణమామ్యహం. నారాయణాయ నమః.
ఓం సూర్యనారాయణాయ నమః.
ఓం సూర్యనారాయణాయ నమః.
ఓం సూర్యనారాయణాయ నమః.
ఓం సూర్యనారాయణాయ నమః.
చూసారు కదండి, మా వారైతే సూర్యనారాయణ మంత్రం అయితే చెప్పిస్తూ ఉన్నారు నాతోని మా అబ్బాయితోని. ఇక అలా అయితే ప్రసాదం పెట్టి టెంక కొబ్బరికాయ అయితే కొట్టుకున్నామండి. అయితే ప్రసాదం అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఓకే అండి, నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఓకే బాయ్, ఉంటానండి.